హాయ్ అండి అందరికీ, Happy వినాయక చవితి. ఈ రోజు అసలు మనం ఒకటి తలిస్తే దేవుడు ఇంకొకటి తలుస్తుంది అనేది అయితే నిజమేనండి. ఈ రోజు అయితే అసలు నైట్ నుంచి ఫుల్ వర్షం, అసలు కొంచెం కూడా గ్యాప్ ఇస్తలేదండి బయటకు వెళ్ళడానికి, ఏదైనా తీసుకురావడానికి కూడా అస్సలు గ్యాప్ ఇస్తలేదు. నేనైతే ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేసిన అట్లా ఇట్లా అని చెప్పేసి మంచిగా చేసుకుందాం పండగ అని. ఎనీవేస్ వర్షం పడ్డా కూడా మనకు వీలైనంతగా హ్యాపీగా మనం ఈరోజు అయితే సెలబ్రేట్ చేసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేయండి. బ్లాగ్ అయితే తీస్తాను ఈరోజు మొత్తం అయితే. ఇంకా స్టార్ట్ చేద్దాం మన వీడియో అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వినాయకునికి ఇష్టమైనది ప్రసాదం చేద్దాం అనుకున్నా, కానీ వీలు అవ్వట్లేదు ఈరోజు, వర్షానికి చాలా ఇబ్బందిగా ఉంది. అందుకే ఇంట్లో ఉన్న వాటితోటే ఈరోజు అయితే ప్రసాదం ప్రిపేర్ చేసేద్దాం. అట్లాగే పూజ కూడా మంచిగా చేసుకుందాం, ఓకేనా? అమ్మో వారి నాయన వారి దేవుడు అని ఎందుకు అంటున్నా అనుకుంటురా? ఒక్కసారి మన ఇంటి ముందు లుక్ వేసుకోండి, ఎన్ని వాటర్ వస్తున్నాయో. ఈ సిచ్యువేషన్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎట్లయితాయి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. చూసారా ఇది పరిస్థితి. ఇంత ఫుల్ వర్షం పడుతుందంటే అసలు చెప్పలేం ఫ్రెండ్స్, నిజంగా ఫుల్ వర్షం పడుతుంది. ఈ వర్షంలో షాప్కి వెళ్ళి ఏదైనా తెచ్చుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది నిజంగా.
ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి నేనైతే ఆయిలే యాడ్ చేస్తున్నా. సేమియా చేద్దాం అనుకుంటున్నా, అందుకే కొంచెం లైట్గా ఆయిల్ అయితే తీసుకుంటున్నా. యాక్చువల్గా అయితే గీ వాడతారు సేమియాకు, కానీ మన దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నా అండి. ఇంకా ఇవి కూడా కొన్ని ఉన్నాయి, ఉన్న దానితోటి అడ్జస్ట్ చేసి ఈరోజు ప్రసాదం అనేది ప్రిపేర్ చేయాలా. ఇది మనకు ఒక టాస్క్ అన్నట్టు. మాడిపోతుంది సేమియా, కొంచెం రోస్ట్ చేసుకుందాం సేమియాని. యాక్చువల్గా అవి అటు చూసేసరికి ఇటు మాడిపోయినాయి ఫ్రెండ్స్, కానీ టేస్ట్ బాగానే ఉంటది. అవి కిస్మిస్ లో ఉండేసరికల్లా మాడిపోయినాయి ఫ్రెండ్స్. బాదం అవి జీడిపప్పు అయితే మాడిపోకపోదు. వన్ కప్ మిల్క్ యాడ్ చేసుకుంటున్నా, వన్ కప్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నా. వాటర్ అయితే సరిపోతాయి.
ఆయన అయితే కడపకు పెట్టడానికి అయితే మామిడి ఆకులు ఒకే సైజు అయితే ఏరుతా ఉండన్నట్టు.
హాఫ్ కప్ షుగర్ వేసుకుంటున్నా అండి. మా స్వీట్నెస్ కు ఈ షుగర్ అయితే కరెక్ట్ గా సరిపోతుందండి. మేమైతే ఎక్కువ స్వీట్ తినాం, అందుకని హాఫ్ కప్ వేసిన. కావాలంటే మీరు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. యాక్చువల్గా చెప్పడం మర్చిపోయానండి, ఇవైతే సేమ్యాలు ఆ ముస్లిం వాళ్ళు రంజాన్కి వేసుకుంటారు కదా, అవి దాన్ని ఏమంటారు నాకు గుర్తుకొస్తలేదు. యాక్చువల్గా ఇవ్వండి, మామూలుగా మనం చేసుకునే సేమ్యాలు కాదు ఇవి. చూడండి టేస్ట్ మాత్రం సూపర్ ఉంటది, అదిరిపోతుందండి. షీర్ కుర్మానో సంథింగ్ ఏమో అంటారు కదా, అవి అసలుకి ఇవి. మాకైతే ఇవి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి, అయితే తీసుకొచ్చానండి. చాలా టేస్ట్ బాగుంటది, ఇంకా వాళ్ళు చేసినట్టుగానే ఉంటది. ఇందులో ఒక గీ మాత్రం మిస్ అయిపోయిందండి. ఆ గీ ఉంటే ఇంకా చెప్పలేం, నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితే వచ్చేదండి. చాలా బాగుంటది టేస్ట్ మాత్రం, టేస్ట్ వైజ్ అయితే సూపర్ ఉంటదండి. ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే చెయ్యండి. చాలా చోట్ల ఇవి దొరికాయి, కానీ ఇప్పుడు మాకు మాత్రం మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. మేమైతే మార్కెట్ నుంచే తీసుకొచ్చుకుంటాం. ఇవి మన సేమియా అయితే రెడీ అయిపోయిందండి, ఇంకా దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఆఫ్ చేసేసుకుంటా. ఆఫ్ చేసుకుంటే మొత్తం ఏంటంటే ఇది గడ్డలాగా అయిపోతుంది. అట్లా కాకుండా కొంచెం మనం తినేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకుంటే ఇవి ఇలానే ఉంటాయి అన్నట్టు చిక్కగా. ట్రై కావాలంటే ట్రై చేయండి. నేనైతే ఇప్పుడైతే ఆఫ్ చేసుకుంటున్నా, ఎట్లున్నా పర్వాలేదు కాబట్టి. సరే మన సేమియా అయితే రెడీ అయిపోయిందండి. చిక్క చిక్కగా చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా అయితే అయిపోయింది. నాకైతే చాలా ఇష్టం ఇది, చాలా బాగా నేను చాలా ఎక్కువ సార్లు చేసుకొని ఇదే తింటా అండి. సేమియా అంటే నాకు అంత ఇష్టం, పిచ్చి. మా ఆయన అయితే మామిడాకులు అయితే తోరణాలు పెడుతున్నాడు, మామిడి తోరణాలు. మొత్తం ఎట్లా వాన ఫుల్గా పడుతుంది ఫ్రెండ్స్. మీకు ఎక్కడెక్కడ వాన పడుతుందో చూసే వాళ్ళు కామెంట్ చేయండి. వీడియో ఫుల్గా పడుతుంది నిజం ఫ్రెండ్స్. అసలు ఆ పొలాలన్నీ మునిగిపోతున్నాయి ఫ్రెండ్స్, చాలా బాధగా అనిపిస్తుంది. మా ఆయన మా ఆయనకైతే కంకణం అయితే కట్టేస్తున్నాండి. ఆకేంటి ఇంత పెద్దగా ఉంది అనుకోకండి, ఇది పైకి వస్తలేదు. ఇది ఆకు చాలా పెద్దగా ఉన్నాయి ఆకు. మా ఆయనకైతే కంకణం దారం కట్టేసిన ఫ్రెండ్స్. కంకణ దారం అయితే కట్టేసుకుంటున్నా ఫ్రెండ్స్. మా ఆయన అయితే కడుతున్నాడు. మా ఆయన అంటుండు ఈ చేతికి కట్టుకుంటావా అని చెప్పేసి అయితే అంటుండు. ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళు ఇదే చేతికి కట్టుకుంటారట అంటే అప్పుడు కడుతున్నాడు ఫ్రెండ్స్. కంకణ దారం కట్టేసుకున్నాం, ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దాం. మా ఆయన అయితే మామిడి కొమ్మలు అయితే పెడుతుండు, మామిడి ఆకులు పెడుతున్నాడు అన్నట్టు దేవునికి. ఎట్లా పెట్టాలని ఆలోచించి ఆలోచించి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టిండు, మధ్యలో రెండు పెట్టు. వా ఒక డిజైన్ అయితే రెడీ చేస్తుండు. ఇంతకుముందు అయితే మా ఆయన అయితే ఆ ganesh చవితికి ganesh గణపతి మండపం అయితే మంచిగా డెకోర్ చేసేటోడంట.
నాకు
డెకరేషన్ ఏంటి ఈయన్ని అర్థమవుతుంది, ఇంత సూపర్ డెకోర్ చేస్తున్నాడు. అబ్బా నువ్వే ఎక్స్పర్ట్ అని చెప్పినావు కదా డెకోర్ చేస్తుట్లా, అంటే మర్చిపోయినావా లేకపోతే వీడియో తీస్తున్నాను సిగ్గుపడుతున్నావా?
నాకు పెట్టాలి ఎక్కడ ఎక్కడ
పైకి పెట్టు ఇట్లా, ఇప్పుడు ఇవి ఎట్లా పెట్టినావో అవి కూడా గట్లా పెట్టు. ఆ సరే తీ, అది కూడా ఒక డిజైన్ లెక్క ఉంది, మంచిగానే పెట్టు, అంతే పెట్టు. కానీ గవి లాస్ట్కు గవి ఉన్నాయి చూసినావా? ఆహా అట్లొద్దు, అయ్యో చేస్తుండు ఫ్రెండ్స్. ఇంకా దానికైతే ఒక నాట్ అయితే ఫిక్స్ చేస్తుండు ఫ్రెండ్స్. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి మ్యాచ్ బాక్స్ ఇంకొక అగ్గిపుల్ల అయితే పెట్టేసిండు ఫ్రెండ్స్. స్కిల్స్ అన్ని వాడైతే ఇట్లా టర్న్ అవుట్ చేసిండు అన్నట్టు. నేను ఇంతకు ముందే పెట్టింది బాగుంది అని అంటే ఇంకా ఆయనకి ఇది నచ్చిందంట, అందుకే ఇట్లా టర్న్ అవుట్ చేసిండు. Oh my god, oh my god, ఏమో చేస్తుండు చాలే,
ఎలా ఉంది?
అస్సలు బాగాలేదు అనిపిస్తుంది వీడియోలో మాత్రం.
వా.
బాగానే ఉంది కావచ్చు ఒకటి ఒక షేప్లు ఉంటే ఇంకోటి ఇంకో షేప్లు. ఆహా అవన్నీ గెలకమాక. ఫైనల్గా అయితే ఇట్లా టర్న్ అవుట్ అయిందండి. ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు, ఫినిషింగ్ ఉంది, wait for it. Final finishing అయితే అవుతుందండి. ఇంకా ఫ్లవర్ అయితే పెట్టేస్తుండు.
ఫ్లవర్స్ అయితే ఇంకా వేరే వాళ్ళు తెంపుకోలేరు ఫ్రెండ్స్, ఇంకా దానివల్ల ఫ్లవర్స్ లేవు. ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేసేసి పెట్టేస్తున్నాం అన్నట్టు. చూద్దామని చెప్పేసి అంటే ఇంకా చేస్తున్నాడండి. ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. బొట్టు అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్ వినాయకుడిని. తర్వాత మనం పెట్టుకుందాం. మా ఆయనకు కూడా పెట్టేస్తాను. పెట్టుకున్న తర్వాత ఆ బట్టలు వేసి అయితే ఆయిల్లో నానబెట్టేసాను ఆల్రెడీ. ఇంకా ఇట్లా సెట్ చేసుకున్న తర్వాత మనమైతే దీపం అయితే వెలిగిస్తున్నాను. కొత్త వత్తులు కదా నాని కొంచెం టైం పడుతుంది. వీటిని పాలకూర ఆకులు అంటారంట ఫ్రెండ్స్. వినాయకునికి అయితే ప్రసాదం ఇందులోనే పెట్టాలంట. మనమైతే రెండు ఆకులు అయితే కుట్టుకొని ఇందులో ప్రసాదం పెడదాం అంట ఫ్రెండ్స్. ఇందులో వినాయకుడికి ప్రసాదం పెడితే చాలా ఇష్టం అంట. మా ఆయన అయితే తీసుకొచ్చింది. వీటిని రెండుని అయితే కుట్టేసుకున్నా. ఇందులో ప్రసాదం అయితే పెడదాం ఓకేనా. మంచిగా క్లీన్ చేసుకున్నాను. ప్రసాదం అయితే తీసుకున్నాను. మంచిగా మొక్కేసి దేవుని దగ్గర పెట్టేద్దాం.
మా ఆయన అయితే చాలా బాగా డెకోర్ చేసింది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. నా కోసం కాకపోయినా మా ఆయన కోసం ప్లీజ్ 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 ప్లీజ్. మీరు చాలా మంచి వాళ్ళు చేస్తారు.
ఫస్ట్ కుంకుమ పసుపు అయితే పెట్టుకున్నాం కొబ్బరికాయకు. ఐదు బొట్లు పెట్టేసినాం ఫ్రెండ్స్ మంచిగా.
సరే కొట్టు. ఇటు.
ఫైనల్ గా దేవుడికి అయితే హారతి ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. ఇంకా హారతి ఇచ్చేద్దాం. మమ్మీ ఇట్లా అవసరం మీకు హారతి ఇస్తాను.
ఉమ్.
మీకు కూడా హారతి ఇస్తున్నా ఫ్రెండ్స్, మీరు కూడా హారతి తీసుకోండి, ఓకేనా? ఇది పెట్టడానికి స్పేస్. ఫైనల్ గా మన పూజ అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే దండం పెట్టేసుకుంటుండు దేవుడికి.
నెక్స్ట్ మొత్తం తిరగ మంచిగా.
ఫైనల్ అవుట్పుట్ ఎట్లుంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? దేవుళ్ళ ఫోటోలు, మన డెకరేషన్ అంతా మీకు నచ్చిందా? నచ్చిందని నేను అనుకుంటున్నా. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అట్లాగే లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేయండి. వీడియో కోసం పూజ చేసినావా ఇట్లా చేసినావా అని మాత్రం అనకండి. నేను పూజ చేసుకుంటూ మీకు వీడియో తీసి పెట్టాలనుకున్నా, అందుకే వీడియో అయితే తీసాను. వీడియో కోసం పూజ చేయలేదు, పూజ చేస్తున్నాను కాబట్టి వీడియో తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? మనమైతే ఇంకా ఫుడ్ అయితే తిందాం. చాలా లేట్ అయిపోయింది, ఇంకా పూజ అయ్యేంత వరకు ఫుడ్ అసలు తినలేదు. ఇప్పుడైతే మనం ఏదైతే ప్రసాదం చేసామో అది కూడా తిందాం, రైస్ కూడా తినేద్దాం హ్యాపీగా, ఓకేనా?